ఓం మహాగణపతే నమః. జూలై 6వ తేదీ నుంచి జూలై 12వ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. తులారాశి వారికి ఈ వారంలో అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా కలుగుతున్నాయని మనం చెప్పవచ్చు. ముందుగా ఆదివారము, సోమవారము, మంగళవారం వరకు చూసుకున్నట్టయితే వీరికి చాలా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. అన్ని విషయాల్లో అనుకూలత ఉంది, ధనార్జన ఉంది, వృత్తి వ్యవహారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది, పనిచేసే చోట చక్కటి అభివృద్ధి కనిపిస్తుంది, సోషల్ లైఫ్ అనేది పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు పెరుగుతున్నాయి, నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, మానసికంగా సంతోషంగా కూడా ఉంటారు. ఇక మంగళవారం మధ్యాహ్నం నుంచి మొదలుకొని బుధవారం, గురువారం ఈ రెండు రోజులు కనుక చూసుకున్నట్టయితే ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో కాస్త ఇబ్బందులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ చేసుకోండి, తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక చూసినట్టయితే సంతానం మీకు స్వయంకృతాపరాధం వల్ల ఇబ్బంది కనిపిస్తుంది. కాబట్టి ఖర్చులు అధికంగా ఉంటుంది, అనవసరమైనటువంటి ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ముఖ్యంగా షార్ట్ టెంపర్ వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు మనకి ఈ మంగళవారము మధ్యాహ్నం నుంచి మొదలుకొని బుధవారం, గురువారం కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. బంధువులతో విరోధాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా కాస్త జాగ్రత్త పడినట్లయితే మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక శుక్రవారం, శనివారం ఈ రెండు రోజులు మళ్ళీ మీకు చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది, కార్యసిద్ధి కనిపిస్తుంది, వృత్తిలో అనుకూలత కనిపిస్తుంది, మీరు పనిచేసే చోట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదేవిధంగా భార్య భర్తల మధ్య ముఖ్యంగా దంపతుల మధ్య సంతోషము, ఆనందము అనేది ఉంటుంది. మానసిక స్థితి బాగుంటుంది, సుఖమైనటువంటి నిద్ర కూడా మీకు ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజులు ఈ రాశి వారికి, ముఖ్యంగా తులారాశి వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఓవరాల్గా చూసినట్టయితే వీరికి ఆదివారము, సోమవారం, మంగళవారం మధ్యాహ్నం వరకు, అదేవిధంగా శుక్రవారం, శనివారం కూడా చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా మనము ఈ వారంలో వీరికి చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా విష్ణు సహస్రనామం వినండి, చదవండి, తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై 10వ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనం కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై 10వ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు, ఈ గురు పౌర్ణిమ జూలై 10వ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ లేదా పసుపు వస్త్రాలు కానీ, అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ